Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథనో అంటే ఆదివాసుల యొక్క పురాతన మరియు ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, అలాగే పండ్లు, కూరగాయల కోసము అనేక విధాలుగా నా ఛానల్ యూజ్ అవుతుందండి. ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఏపీపీఎస్సి వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక నోటిఫికేషన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో తీశారండి. అంటే నోటిఫికేషన్ విడుదల చేశారు. అందులో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. సో డెబ్బై ఐదు మార్కులు నా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే మీకు ఎంతో ఉపయోగపడుతుందండి. అయితే ఈ రోజు అయితే నేను ఒక మంచి మొక్క ప్లాంట్ కోసం విడుదల చేయబోతున్నానండి. అంటే మీకు చూపించబోతున్నాను. అదేంటో చూద్దాం. దీన్ని తెలుగులో చేమ దుంప అంటారండి. అలాగే అలాగే సైంటిఫిక్ నేమ్ తో సహా చెప్తాం కాబట్టి వివిధ కాంపిటేటివ్ లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుంది. అయితే కామన్ నేమ్ ఏమండి, చేమ దుంప అంటారు. దీన్ని కొలకేసియా ఎస్కులెంటం అంటారండి. దీని యొక్క పేమిలు ఏంటంటే మారేసి కుటుంబం చెందినటువంటి ఒక అందమైన మొక్క అండి. అలాగే ఈ చేమదుంప యొక్క ఆకు ఎంత పెద్దది, సేమ్ ఎలిఫెంట్ ఇయర్స్ లాగా ఉన్నది కదండి. చూసారా, ఎలిఫెంట్ ఇయర్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎంతో చక్కటి ఒక ఎలిఫెంట్ ఆకులు అంటే ఎలిఫెంట్ ఇయర్స్ లాగా ఉన్నాయి కదండి. ఎంతో చక్కటి ఆ మొక్కలు ఉండి ఇందులో దుంపలు అంటే ఇక్కడ దొరికేటువంటి దుంపలు ఎంతో లాభాలండి. మా ఆదివాసీ గిరిజనులు అయితే అప్పట్లో పూర్వంలో ఈ ఆకులు అంటే లేతగా ఉన్నప్పుడు గడ్డల్లో కానీ ఇలాంటి తోటల్లో కానీ అంటే గరువులో వేసిన లేత చిగుర్లు కూడా తింటారు. అలాగే దుంపలు, చేమ దుంపలు తింటే ఎంతో లాభాలండి. ఆయుర్వేద పరంగా, మెడిసిన్ పరంగా ఎంతో అప్పట్లో మా ఆదివాసీ గిరిజనులు వీటిని చేమ దుంప తిని మంచి కడుపు నిండా తింటే ఎంతో అరుగుదలకి ఎంతో యూజ్ అయ్యేదండి. అలాగే మరి మెడిసిన్ పరంగా చూసినట్లయితే దీన్ని అంటే మనం కావలసినంత మోతాదులో తింటేనే ఎంతో లాభం అండి. మరి ఎక్కువ తింటే అనేక నష్టాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే విరోచనాలు, ఎందుకంటే ఈ చేమదుంప తినడం వల్ల అరుగుదల కాకుండా విరోచనాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకసారి తీయడానికి ట్రై చేద్దాం. ఒక ఆ కోమ్స్ అంటారు అదే ఈ చేమదుంప. ఇది భూగర్భ కాండాల్లో ఇది ఉంటదండి. ఒకసారి తీసి చూద్దాం. ఇదిగోండి ఈ చేమదుంప చూసారా. సో ఇది లోపల దుంప రాలేదు, దుంప తీసి తింటారండి మా ఆదివాసీ గిరిజనులు అయితే. ఇదిగో చూసారా, ఈ దుంపని ఉడికించి తిన్నట్లయితే ఎంతో లాభాలు లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా. మరి ఎక్కువగా తింటే ఏమంత అంటే ఏమవుతుంది అని చెప్పాను, విరోచనాలు పట్టే అవకాశాలు ఉన్నాయండి. ఎక్కువ తింటే ఎక్కువగా జిగురు జిగటలాగా ఉంటుంది, విరోచనాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి మోతాదులోనే మనము ఆ తినాలి. అయితే అలాగే ఆర్యం లిల్లీ అని, ఆర్యం లిల్లీ అనగా ఏ కుటుంబం అని చెప్పాను, ఆర్ఏసి కుటుంబానికి చెందినటువంటి ఒక శాస్త్రీయ నామం పరంగా ఏమేమని చెప్పామంటే కొలకేసియా ఎస్కులెంటం అంటారని చెప్పాను. సో ఇది ప్రాచీన కాలంలో కూడా మా ఆదివాసీ గిరిజనులు అయితే ఎంతో ఇది తినేవాళ్ళండి. సో ఉపయోగాలు ఈ మొక్క ఏంటంటే ఆ ఈ చేమ యొక్క కాండం ఉండదు, దీనికి ప్రత్యేకంగా దీని కాండం అంటూ ఉండదండి. ఆకులు కాడలు ఒక పొడుగ్గా పెరుగుతాయి. ఇది ఇది బహువార్షిక మొక్క. ఇది ఈ దుంపలు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ కామ్స్ అంటే గుత్తులు గుత్తులుగా పెరుగుతాయి. ఇవి మధ్యలో ఒక పెద్ద దుంప ఉంటది, ఇప్పుడు మీకు చూపించాను కదా. సో అలాగే ఎక్కువ తినడం వల్ల ఇప్పుడు ఏమని చెప్పామండి, ఆ విరోచనలు పట్టే అవకాశాలు ఉన్నాయి కదండి. ఎంతో చక్కటి మరి ఛానల్ అండి నాది. సో ఈ మధ్య కాలము విడుదల చేసినటువంటి అటవీ శాఖలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో డెబ్బై ఐదు మార్కులు ఇచ్చారండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఆ డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకుంటే మీరు ఈజీగా ఒక forest beat officer, forest range officer, forest assistant deputy beat officers అవుతారండి. తప్పకుండా నా ఛానల్ ఆ అదే విడుదల చేసినటువంటి నోటిఫికేషనే కాకుండా మరి అంతరించిపోతున్న మొక్కల గురించి కూడా మా ఆదివాసీ గిరిజనులు తిన్నటువంటి ఒక ట్రైబల్ హంటింగ్ ఫుడ్స్ చూపిస్తుంటామండి. మరెన్నో కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తామండి. తప్పకుండా మీరు ఆ బెల్ ఐకన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే మీరు అలాగా కామెంట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల, అలాగే లైక్ చేయడం వల్ల ఇతరులకు చేరుతుందండి.